చీకటి పూట ఇంట్లో కరెంటు పోవుడే ఆలస్యం, వెంటనే ఇంట్లున్న సెల్ ఫోన్ల లైట్లు చాలు చేసుకొని ఆ ఎల్తుర్లనే పనులు చేసుకుంటుంటారు. అప్పుడప్పుడు దావఖాన్లలో ఎమర్జెన్సీ ఆపరేషన్లు జరుగుతుంటే కరెంటు పోతే సెల్ ఫోన్ లైట్లే దిక్కైతుంటాయి. అయితే గా రాజస్థాన్ రాష్ట్రంలో మొన్న జరిగిన ఒక పెళ్లిలో కూడా సెల్ ఫోన్ లైట్లే వాళ్ళ ఏడడుగుల బంధానికి వెలుతురు పట్టినాయి. గిట్లా పెండ్లంటే కళ్ళు మూసుకపోయేటంత ఎలుతురుండేటట్టు లైట్లు పెట్టిస్తారు. పొరపాటున కరెంటు పోతే ఎట్లా అని జనరేటర్లు తయారు పెడతారు. కానీ యోగి పెళ్లి చూడుర్రి ఎట్లా జరిగిందో. అవుపడుతుండ్రా పీటల మీద కూసిన పెండ్లి పిల్ల పిల్లగాడు? ఎవ్వరి ముఖాలు సరిగ్గా కానస్తలేవు కానీ నడిచేది ముమ్మాటికి పెండ్లి పేరంటమే. పంతులు గారి మంత్రాలు ఈనస్తున్నాయి చూడుర్రి. మరి ఇదేం దారుణం, కరెంటు లేకుంటే జనరేటర్ పెట్టచ్చు కదా అని అంటే పాకిస్తాన్ తోటి నడుస్తున్న యుద్ధం చేయబట్టి అట్లా కుదరలే వీళ్ళ పెండ్లికి. జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్ రాష్ట్రాలలో చీకటి పడంగానే కరెంటు బంద్ పెట్టి బ్లాక్అవుట్ పెడుతున్నారు కదా. పాపం వీళ్ళకేం తెలుసు పెళ్లి ముహూర్తం నాటికి ఇట్లా జరుగుతుందని. తెల్వక పెట్టిన ముహూర్తం వాయిదా వేసుకోలేక పెళ్లి చేసుకుందామనే మోపుకే కరెంటు వీకేసిర్రట. జనరేటర్ కూడా పెట్టద్దని ఆర్డర్ ఉందాయే. ఇక ఎట్లా అని ఆయంత పెళ్లికొచ్చినోళ్ళంతా సెల్ ఫోన్ల టార్చ్ లైట్లు చాలు చేసి పెడితే ఆ ఎల్తుర్లనే ఏడు అడుగులు నడిచిర్రిద్దరు. బయటికొచ్చి అరుంధతి నక్షత్రాన్ని కూడా చూద్దామంటే డ్రోన్లు కానొచ్చేటట్టు ఉన్నాయి అని చూపెట్టలేదట పంతులు గారు. అసలు పంతులు గారికి ఐడియా రాలేనట్టున్నది గాని పెళ్లి మండపంలోనే ఎవరో ఒకరిని కుర్చీల మీదకెక్కి నిలబడి సెల్ ఫోన్ మీదికెత్తి పట్టుకోమని అదే అరుంధతి నక్షత్రం అని చూపెడితే ఓ తంతు పూర్తయి ఉండేది కదా. కానీ దగదగ ఎలుగుల లైట్ల నడుమ లగ్గమైతే వచ్చినోళ్ళకు ఎన్నేళ్ళు యాదుకుండో గాని సెల్ ఫోన్ల లైట్ల నడుమ జరిగిన వీళ్ళ లగ్గం మాత్రం లైఫ్ లాంగ్ యాదుంటది కావచ్చు.